Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 44వ భాగం. 9 అయినా పార్థు రాకపోవటంతో వరూధిని కంగారుగా ఆదిత్యతో, ఆదిత్య మీ అన్నయ్యకి ఫోన్ చేయి, ఆయన ఎందుకు ఇంటికి రాలేదో కనుక్కో, డైలీ ఇలా చెయ్యరు కదా, నాకు కంగారుగా ఉంది, ఉదయం నుంచి ఉన్న కోపం వల్ల ఇంటికి రాకుండా ఆఫీస్లోనే ఉండిపోయారేమో అని అంది వరూధిని. తను అలా మాట్లాడుతూ ఉండగానే పార్థు కార్ పార్టికోలో ఆగటం, పార్థు లోపలికి అడుగుపెట్టి తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని నీరసంగా పైకి వెళ్ళటం గమనించి వెనకే వాటర్ విత్ జ్యూస్ తీసుకొని వెళ్ళింది వరూధిని. పార్థు కోపం ఎలాగైనా తగ్గించాలన్న ఇంటెన్షన్తో రూమ్లోకి చేరిన పార్థు తన బట్టలన్నీ ప్యాక్ చేసుకోవటం చూసి వరూధిని అయోమయంగా, ఏమైంది పార్థు గారు, మీరు మీ బట్టలు ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నారు, ఇంత లేట్ ఎందుకు అయ్యింది అని అడిగింది వరూధిని. పార్థు ఏ సమాధానం చెప్పకుండా తన బట్టలన్నీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేశాక తన యాక్సెసరీస్ కూడా ప్యాక్ చేస్తూ ఉంటే వరూధిని కోపంగా, అడుగుతుంది మిమ్మల్నే అంటూ పార్థు చేతిలో బ్యాగ్ లాగి విసిరేయగానే పార్థు ఎర్రబడిన కళ్ళతో వరూధిని వైపు చూస్తూ, ఫ్రెండ్స్ ఎవరూ కూడా ఒకే రూమ్ షేర్ చేసుకోరు, అది కూడా ఒక అమ్మాయి అబ్బాయి కలిసి. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ పొజిషన్లో ఉన్నాం కాబట్టి సో వేరు వేరు రూమ్స్లో ఉండటం బెటర్. నా వల్ల నీకు ఇంకా ఇంకా కోపం రాకుండా ఉంటుంది, నేను కూడా నార్మల్గా ఉంటాను అని సీరియస్గా చెప్పి దాని బ్యాగ్ తీసుకొని బయటికి వస్తుంటే వరూధిని కంగారుగా డోర్ క్లోజ్ చేసి, ఓకే పార్థు గారు, మిమ్మల్ని అవాయిడ్ చేశానని మీకు కోపం వచ్చింది నాకు అర్థమవుతుంది, కానీ ఆ టైంలో నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది పార్థు గారు, అందుకే అలా అరిచేశాను, కావాలని కాదు. ప్లీజ్ మీరు అలా చేయకండి, మీరు ఈ రూమ్లోనే ఉండండి, ఇక్కడ ఉంటేనే కదా మన మధ్య బాండింగ్ బిల్డ్ అయ్యేది, అప్పుడే కదా మీరు ఏదో ఒక సమయంలో నన్ను మీ భార్యగా చూడగలిగేది. ప్లీజ్ పార్థు, I'm sorry అని అంది. నేను కూడా అదే మాట ఆఫీస్లో నా పొజిషన్ మర్చిపోయి మరీ చెప్పాను వరూధిని, గుర్తొచ్చిందా నీకు అని సీరియస్ అవుతూ తన చేతిలో ఉన్న బ్యాగ్ విసిరికొట్టి, ఇంతవరకు నేను ఎవరి ముందు తగ్గింది లేదు, మొదటిసారి నీ ముందు తగ్గాను, సారీ చెప్పాను, అయినా సరే నీ దృష్టిలో నేను నథింగ్ అని ఈరోజు తేలిపోయింది. నా కోసం చూడని మనుషుల కోసం నేను కూడా కాన్సన్ట్రేషన్ చేయటం వేస్ట్ అని అర్థమయ్యాక కూడా ఇవన్నీ వేస్ట్ అని తెలుసుకుని నీ నుంచి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను, నువ్వు కూడా అదే కదా కోరుకుంటుంది అని సీరియస్ అయ్యాడు పార్థు.
పార్థు మాటలకి వరూధిని బాధగా పార్థుని హత్తుకొని, లేదండి, నేను అలా ఏమీ అనుకోలేదు. శ్రావ్య రోహన్ గురించి మాట్లాడుతుంటే చిరాకు వచ్చింది. కేవలం రోహన్ చేసిన పని వల్లే ఇప్పుడు మన మధ్య ఈ దూరం. అదే అతను కానీ మన మధ్య ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండుంటే నేను ఖచ్చితంగా చెప్పగలను, మీరు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేసి ఉండేవాళ్ళు. మన 3 months bet నేను ఎప్పుడో మర్చిపోలేదండి. మనల్ని ఎంతో కష్టంగా, మిమ్మల్ని ఎంతో కష్టంగా మార్చుకున్నాను. మళ్ళీ మొదటికి తీసుకువచ్చి నిలబెట్టిన అతను వచ్చి సారీ అని చెప్తే నా మనసులో బాధ పోతుందా? మనకి హెల్ప్ చేసినట్టు మాట్లాడుతుంటే కోపం రాకుండా ఉంటుందా? ఆ టైంలో మీరు భోజనం చేయటానికి పిలవటంతో మీరు కూడా రోహన్ చెప్పిన బెట్కి ఒప్పుకున్న విషయం గుర్తుకు వచ్చి కోపం వచ్చి ఆ కోపం మీ మీద చూపించాను. అంతేకాని మీరు నాకు పరాయి వారని కాదు పార్థు గారు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీకోసమే త్వరగా వచ్చి మీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను. నిన్న అడిగారు కదా, ఈరోజు మీకోసమే ప్రత్యేకంగా చేశాను అని అంది పార్థు చేతిని పట్టుకుని. పార్థు విసురుగా వరూధిని చేతిని వదిలించుకొని, అవసరం లేదు, బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని నేను తినగలను. ఈ రోజు నుంచి ఇలానే ఉందాం, మనకి ఇదే బెటర్ ఏమో. మనం కలవాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి ఇలానే జరుగుతుంది. సో మనకి రాసిపెట్టి లేదని అర్థమైపోయింది వరూధిని, అందుకే మనం దూరంగా ఉండటమే మంచిది అంటూ పార్థు కదలబోతుంటే వరూధిని పార్థు చేతులు పట్టుకుని, నా బాధ్యత మీది అన్నారు, నిదానంగా భార్యాభర్తలుగా మారుదామన్నారు. అదంతా అబద్ధమా పార్థు గారు? నేను చేసిన ఒక్క మాట మీరు తట్టుకోలేకపోతే ఇన్ని రోజులు మీరు నన్ను చూసిన చూపులన్నిటికి నేనేం చెయ్యాలి? నేనెంత రియాక్ట్ అవ్వాలి? కానీ రియాక్ట్ అయ్యానా? లేదు. మొదటిసారి మీ మీద కోపం చూపించటంతోనే మీరు తట్టుకోలేకపోతే ఎలా పార్థు గారు? నేను తట్టుకున్నా కదా మీ కోపాన్ని, అసహ్యాన్ని అని బేలగా అంది. ఓ అంటే రివెంజ్ అన్నమాట. ఇన్ని రోజులు నేను నిన్ను బాధ పెట్టానని ఇప్పటి నుంచి నువ్వు నన్ను బాధ పెడదామని నన్ను అవాయిడ్ చేయటం స్టార్ట్ చేశావా? సరేలే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను పట్టించుకోను అని అన్నాడు పార్థు. పార్థు మాటలకి వరూధిని విసుగ్గా కన్నీళ్లతో, ఎంత చెప్పినా అర్థం చేసుకోరు ఏంటి పార్థు గారు? నేను చెప్పేది అర్థం చేసుకోండి. అయినా ఇదంతా కూడా మీరు ఆ రోహన్ చెప్పిన బెట్ ఒప్పుకోవటం వల్లే వచ్చింది. అది కానీ ఒప్పుకోకపోయి ఉంటే ఈరోజు మనం నార్మల్గా ఉండేవాళ్ళం కదా. ఇందులో మీ తప్పు లేదా?
ఏ అమ్మాయి అయినా తన మీద బెట్ వేసిన వ్యక్తిని ఈడ్చిపెట్టి కొడుతుంది. నేను అలా చేస్తున్నానా? లేదే, ఇంకా మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నాను కదా పార్థు గారు. నన్ను కూడా మీరు ఒకే ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు కదా. I'm sorry, ఇకపై ఇలా ఉండను. ప్లీజ్ మీరు ఈ రూమ్లోనే ఉండండి అని అనటంతో కొంచెంసేపు బెట్టి చేసిన పార్థు తన ఈగో సాటిస్ఫై అవ్వటంతో, నువ్వు బ్రతిమలాడటం వల్లే నేను ఈ రూమ్లో ఉండటానికి ఒప్పుకుంటున్నాను వరూధిని, ఇది గుర్తుంచుకో. రేపటి రోజు ఎప్పుడైనా మీరే మీ ఇష్టంతోనే ఈ రూమ్లో ఉన్నారన్న మాట రాకూడదు అని చెప్పి తన బ్యాగ్లో బట్టలన్నీ సర్ది పెట్టమని చెప్పి పార్థు టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతే వరూధిని నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయింది పార్థు అన్న మాటలకి. రూమ్లో ఏం జరుగుతుందో తెలియని ఆదిత్య, రాఘవయ్య గారు, రామయ్య గారు ముగ్గురు కంగారుగా రూమ్ బయట నిలబడి చూస్తూ ఉన్నారు. లోపల నుంచి ఏం వినిపించకపోవటంతో. ఇక వెయిటింగ్ తట్టుకోలేని ఆదిత్య, నేను వదినని పిలుస్తాను తాతయ్య, లోపల ఎంత హాట్ సిచ్యువేషన్లో ఉందో ఏమో తెలియదు కదా అంటూ డోర్ కొట్టగానే వరూధిని తేరుకొని డోర్ ఓపెన్ చేసి బొమ్మలా బయటకు వచ్చి ముగ్గురు వైపు సైలెంట్గా చూస్తుంటే ఆదిత్య కంగారుగా, ఏమైంది వదినా, అన్నయ్య ఏమైనా అన్నాడా, ఏమైనా చేశాడా అని అడుగుతుంటే వరూధిని తల విదిలించి, ఏమీ లేదులే ఆదిత్య, ఆయన స్నానం చేస్తున్నారు, స్నానం చేసి డిన్నర్కి వస్తానన్నారు, మీరు పదండి, నేను వస్తాను, చిన్న పనుంది అని తిరిగి రూమ్లోకి వెళ్ళి పార్థు బట్టలన్నీ సర్దేస్తూ పార్థు గారికి మరీ యాటిట్యూడ్ పెరిగిపోతుంది. అరే ఏదో పాపం చిన్నపిల్ల తెలిసి తెలియక తప్పు చేసింది, ఈసారికి క్షమించేద్దామని లేకుండా అరగంట పాటు నా చేత బతిమాలించుకొని ఏదో నన్ను ఉద్ధరిస్తున్నట్టు యాక్టింగ్ చేసి మరీ ఎలా వెళ్ళారు అని పళ్ళు నూరుకుంటూ అనుకుంటూ ఉంటే పార్థు టవల్ మీదే బయటికి వచ్చి తల మరో టవల్తో తుడుచుకుంటూ, ఏంటి ఏదో అంటున్నావు, గట్టిగా చెప్పు అని అన్నాడు. ఏం లేదు ఏం లేదు పార్థు గారు, మీరు చాలా మంచివారు, చాలా త్వరగా నన్ను క్షమించేశారని అనుకుంటున్నాను అని వెర్రి నవ్వు నవ్వుతూ వెనక్కి తిరిగి చూసిన వరూధిని ఓన్లీ టవల్స్లో ఉన్న పార్థుని చూసి కళ్ళు పెద్దవి చేసింది. వరూధిని చూపు గమనించిన పార్థులో గర్వం చేరింది. మొదటిసారి ఒక ఆడపిల్ల తనని అలా చూస్తుంటే నచ్చి అలానే వరూధిని ఎదురుగా నిలబడి, నేను తెలుగు మూవీస్లో చూశాను, భర్త తలస్నానం చేసి వస్తే భార్య ప్రేమగా తల తుడుస్తుందంట, మరి నువ్వు తుడవ్వా అని తన చేతిలో టవల్ పెట్టగానే వరూధిని బొమ్మలా తుడుస్తాను అన్నట్టు తల ఊపితే పార్థు బెడ్ మీద కూర్చొని, మరి రా తుడువు త్వరగా, ఆకలి వేస్తుంది అని అనగానే వరూధిని అలాగే డీప్ షాక్లోనే వెళ్ళి పార్థు తల తుడుస్తూ, మీరు నా ముందు ఇలా అది గొంతు పెగిల్చుకొని తడారిపోయిన గొంతుతో అడిగింది. ఏమైంది, నేను బాగోలేనా? డైలీ వర్కౌట్స్ చేస్తూ బాగానే బాడీని మెయింటైన్ చేస్తున్నానే అంటూ తన బైసిప్స్ చూసుకుంటూ చెప్పి, స్ట్రాంగ్గానే ఉన్నాయిగా, నీకు స్ట్రాంగ్గా కనిపించటం లేదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు పార్థు. వరూధిని గుటకలు మింగుతూ, అది అది పార్థు గారు, మీరు ఇలా నా ముందు ఉండటం మీకు నచ్చదు కదా అని పార్థుని టచ్ చేయాలనిపిస్తున్నా చేస్తే ఎక్కడ గొడవ చేస్తాడో అని కళ్ళు పార్థు మొహానికి ఇచ్చేసి అడిగింది. ఓ అదా, నీతో పాటు నేను నిదానంగా మారుతున్నాను. నువ్వు నేను అడగనివన్నీ ఎక్స్పోజ్ చేస్తూ నాకు చూపించటం లేదా అని చేతులెత్తినప్పుడు అందంగా కనిపిస్తున్న నెలవంక నడుముని చూస్తూ చెప్పి, నేను కూడా అంతే, ఎంతో కష్టపడి వర్కౌట్స్ జిమ్ చేసి పెంచిన ఈ బైసిప్స్ని నీకు కాక ఎవరికి చూపిస్తాను అని అల్లరిగా అన్నాడు మొదటిసారి. దెబ్బకి వరూధిని తల పట్టుకుని, అమ్మో నాకు తల తిరుగుతుంది అంటూ బెడ్ మీద పడిపోయింది. వరూధిని బెడ్ మీద పడిపోగానే పార్థు తన పక్కనే పడిపోయి, ఏంటి ఈ మాత్రానికే కళ్ళు తిరుగుతున్నాయా అని అల్లరిగా అడిగాడు. వరూధిని ఏడుపు మొహం పెట్టి దీనంగా, పార్థు గారు ప్లీజ్ మీరు ఇలా అల్లరిగా మాట్లాడకండి, నా వల్ల అవ్వటం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, మొదటిసారి ఇలా మీరు మాట్లాడటం అని అనగానే పార్థు గట్టిగా నవ్వుతూ, అయ్యో వరూధిని అంటూ చెదిరిన చీర చాటు నుంచి నడుముని చుట్టేసి, ఇది నేను బయటికి వచ్చిన దగ్గర నుంచి తెగ డిస్టర్బ్ చేస్తుంది, ఇప్పుడే కాదు చాలా రోజుల నుంచి డిస్టర్బ్ చేస్తూనే ఉంది, ఏం చేయమంటావు నువ్వే చెప్పు. సో అందుకే నేను కూడా నిన్ను డిస్టర్బ్ చేయాలని ఫిక్స్ అయ్యాను, నువ్వు చెప్పు, నేను ఇలా బాగున్నానా అని అడిగాడు. వరూధిని ఏడుపు మొహంతో పాటు ఈసారి గుటకలు మింగుతూ, మీరు చాలా బాగున్నారు పార్థు గారు, ఇక వెళ్ళి డ్రెస్ వేసుకోరా ప్లీజ్ అని అడిగింది దీనంగా.
అది స్పీడ్ కూడా.
వేసుకుంటాలే, తొందరేంటి, ఇలా చాలా ఫ్రీగా ఉంది అంటూ వరూధిని నడుం మీద చేతిని తీసి చేతులు బార్లా చాపి ఇలా రా అని కళ్ళతోనే పిలవగానే వరూధిని భయం భయంగా పార్థు చేతి మీద తల పెడితే పార్థు తన భుజం చుట్టూ చేయి వేసి, don't fear Varudhini, I'm here for you అని అన్నాడు.
వరూధిని పార్థు మాటలు నిజమా లేక తన భ్రమపడుతుందా అర్థం కాక, పార్థు గారు ఇదంతా నిజమేనా లేక నేనేమైనా కలగంటున్నానా? మీరు నాతో ఇలా ఉండటం ఏంటి? ఉదయం వరకు కూడా ఎప్పుడూ ఇలా చేయలేదు కదా అని కన్నీళ్లతో అడుగుతుంటే, నీ గురించి అర్థమవుతుంటే I don't want lose you Varudhini. నాకు కూడా ఒక మనసుంది. అది ఒక ఆడదాని వల్ల రాయిగా మారితే నేను ఎంత చిరాకు పడినా, చేదరించుకున్నా, తిట్టినా, ఆఖరికి కొట్టినా కూడా పట్టించుకోకుండా నా కోసం నువ్వు పడే తపన నన్ను మార్చింది. నిజంగా రోహన్ నిన్ను వాడికి ఇచ్చేయమన్నప్పుడు చాలా కోపం వచ్చింది. అది ఎందుకు అప్పుడు అర్థం అవ్వలేదు. ఈరోజు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తుంటే చాలా బాధగా అనిపించింది. అప్పుడు రియలైజ్ అయ్యాను నువ్వు నాతో లేకపోతే నేను ఉండలేనంతగా నన్ను మార్చేశావని. అందుకే నీకోసం మారాలని డిసైడ్ అయ్యాను. పూర్తిగా యాక్సెప్ట్ చేయటానికి టైం పట్టచ్చు, బట్ ఆలోపు మన మధ్య రిలేషన్ కూడా బిల్డ్ అవుతుందని అనుకుంటున్నాను అని మొదటిసారి వరూధిని నుదుటి మీద ఇష్టంగా ముద్దు పెట్టాడు. పార్థు ముద్దు పెట్టాక వరూధిని గట్టిగా ఏడుస్తూ పార్థు మెడ చుట్టూ చేతులు వేసి మెడవంపుల్లో మొహం దాచి, నిజంగా నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది పార్థు గారు. ఈ క్షణం కోసం మన పెళ్ళైన క్షణం నుంచి ఎదురు చూస్తున్నాను. ఇప్పటికి వచ్చింది. ఎంత సంతోషంగా ఉన్నానో చెప్పలేకపోతున్నాను. I love you Parthu గారు, I love you. మీకోసం ఏం చేయటానికైనా రెడీ నేను అని అంది. సరే సరే ఇక ఏడుపు ఆపు అంటూ పార్థు తన కన్నీళ్లు తుడిచి, నేను డ్రెస్అప్ అవుతాను, నువ్వు వెళ్ళి డిన్నర్ అరేంజ్మెంట్స్ చూడు అని చెప్పగానే వరూధిని సంతోషంగా పార్థు నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, మీరు పెట్టినప్పుడు నేను పెట్టడంలో తప్పులేదు కదా, మీరు ఇష్టంతో పెడితే నేను ప్రేమతో పెట్టాను అని చిరునవ్వుతో చెప్పి సంతోషంగా కిందకి వెళ్ళిపోతే పార్థు నవ్వుకుంటూ తల కింద చేతులు పెట్టుకుని, ఈ ఫీలింగ్ చాలా బాగుంది, ఇన్ని రోజులు ఇదంతా మిస్ అయ్యాను అనవసరంగా అని అనుకుని నైట్ ట్రాక్లో కిందకి వెళ్ళాడు. అప్పటికే ఆదిత్య వరూధిని బుర్ర తినేయటం మొదలుపెట్టాడు. ఏం జరిగింది అంటూ రాఘవయ్య గారు, రామయ్య గారు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతున్న తనని మాట్లాడించాలని ట్రై చేస్తున్న వరూధిని మాత్రం చాలా సంతోషంగా, ఆ సంతోషంలో మాటలు రాక మోగదానిలా మారిపోయి అందరికీ చిన్న స్మైల్ ఇస్తుందే తప్ప ఏం జరిగిందో చెప్పటం లేదు. ఇక పార్థు కిందకి రాగానే ఆదిత్య గన్ నుంచి వదిలిన బుల్లెట్లా దూసుకు వెళ్తూ, వదినని ఏం చేశావు అన్నయ్య, పిచ్చిదానిలా వచ్చిన దగ్గర నుంచి నవ్వుతూనే ఉంది. తనని కొట్టావా? అందుకే మెంటల్ స్టెబిలిటీ కోల్పోయిందా? ముందు వదినని ఏం చేశావో చెప్పు అని అడుగుతుంటే పార్థు కేర్లెస్గా ఆదిత్య వైపు చూసి, మీ వదినని అడిగి తెలుసుకో, నా దగ్గర ఎందుకు, మీరు మీరు క్లోజ్ కదా అని చెప్పి పార్థు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే వెనకే పళ్ళు నూరుతూ వెళ్ళారు రాఘవయ్య గారు. ఆదిత్య రామయ్య గారు మాత్రం అయోమయంగా వెళ్ళారు. పార్థు రాగానే పార్థు ప్లేట్ని తన ఫేవరెట్ ఐటమ్స్తో నింపేసి, తినండి పార్థు గారు, ఉదయం నుంచి తినలేదు కదా అని కొసరి కొసరి వడ్డించి మిగిలిన వాళ్ళకి కూడా పెట్టి పార్థు వైపు ఆతృతగా చూస్తూ ఉంది ఈసారైనా పొగుడుతాడని. పార్థు మొత్తం తినేశాక చాలా బాగుంది వరూధిని అని కాంప్లిమెంట్ ఇస్తే వరూధిని మొహం బ్రైట్ అయ్యింది. ఇక ఆదిత్య ఫెయింట్ అయ్యాడు. పార్థు మాటల దెబ్బకి తింటున్న ప్లేట్లోనే చేతిలోని ముద్ద జారిపోతే కప్పలా నోరు తెరిచి వెళ్తున్న పార్థు వైపే చూస్తూ, ఇక్కడ ఏం జరిగింది తాతయ్య, నీకేమైనా అర్థమైందా అని అడిగాడు. నాకైతే ముక్క కూడా అర్థం కాలేదురా అని రాఘవయ్య గారు కూడా అయోమయంగా అంటే ఇక తట్టుకోలేని ఆదిత్య, వదిన అసలేం జరిగిందో చెప్తావా లేదా, ఈ మూకీ డ్రామాలు నా వల్ల కావటం లేదు అని అరిస్తే వరూధిని సంతోషంగా, పార్థు గారు మారిపోయారు ఆదిత్య, ఆయన నన్ను ఇష్టపడుతున్నారు, ఆయన నోటితోనే ఆయనే స్వయంగా చెప్పారు అని చెప్పగానే ఆదిత్య నమ్మలేనట్టు, నిజంగానే వదినా, నువ్వు నిజమే చెప్తున్నావా లేదంటే కలగన్నావా? అన్నయ్య ఏంటి నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్పటం ఏంటి? I'm sure ఇది ఖచ్చితంగా కలే, నువ్వు కలకంటున్నావు వదిన, రియాలిటీకి రా అని చెప్తే వరూధిని కోపంగా నడుం మీద చేతులు పెట్టుకొని, నేను కూడా ముందు అలానే అనుకున్నాను, బట్ ఆయన బిహేవియర్ నా విషయంలో మారిపోయింది ఆదిత్య. ఆఫీస్లో నేను ఆయన్ని అవాయిడ్ చేయటం వలన కోపం వచ్చి నా నుంచి దూరంగా ఉండాలనుకున్న డెసిషన్ తీసుకున్నారు. మీరు వచ్చి డోర్ కొట్టారు కదా, అప్పటి వరకు నేను పార్థు గారిని బ్రతిమలాడి మా రూమ్లోనే ఉంచడానికి ఒప్పించాను. తర్వాత తర్వాత అని సిగ్గుపడుతూ ఉంటే, హా తర్వాత ఏం జరిగింది వదినా అని అడిగాడు. మీకు చెప్పకూడదులే ఆదిత్య అంటూ వరూధిని సిగ్గుపడుతూ అక్కడి నుంచి కిచెన్లోకి పరిగెడితే రాఘవయ్య గారు సంతోషంగా, రేయ్ నీ అన్నయ్య పొలంలో మొలకలు వచ్చాయిరా అని గట్టిగా అరిస్తే రామయ్య గారు వరూధిని మాటలు అర్థం చేసుకుని మనవరాలి జీవితం బాగుపడిందని ఎంతో సంతోషించారు. కానీ ఆదిత్య నమ్మలేక, ఏంటో తాతయ్య, నాకు ఇదంతా నిజమని అనిపించటం లేదు. అన్నయ్య ఇంత త్వరగా మారటం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. డైజెషన్ ప్రాబ్లం వచ్చేలా ఉంది, తిన్నది అరిగేలా లేదు అని తలగొక్కుంటూ అన్నాడు. అయితే ఈనో తాగరా, దెబ్బకి తగ్గిపోతుంది నీ అసిడిటీ మొత్తం అని వెటకారంగా చెప్పి వరూధిని దగ్గరికి వెళ్ళి మెటికలు విరుస్తూ, మొత్తానికి అనుకున్నది సాధించావు. ఇంత త్వరగా వాడిలో మార్పు వస్తుందని ఊహించలేదు. కానీ వచ్చేలా నువ్వు చేశావు. రియల్లీ గ్రేట్ వరూధిని. నా మనవడిని నేనే నమ్మలేకపోతున్నాను ఇలా. ఇకపై మీరు సంతోషంగా ఉంటే అదే చాలు అని అంటుంటే వరూధిని సంతోషంగా ఖచ్చితంగా ఉంటాము తాతయ్య అని అంది. రామయ్య గారు కూడా సంతోషంగా వరూధినితో కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోయాక ఆదిత్య వరూధిని దగ్గరికి వచ్చి, వదిన అన్నయ్య మారిపోయాడు కదా, ఇక నేను న్యూయార్క్ వెళ్ళటం అవసరమా అని అడిగాడు. ఖచ్చితంగా ఆదిత్య, నువ్వు న్యూయార్క్ వెళ్ళి తీరాలి. జరిగిన నిజం తెలుసుకోవాలి. మరుగున పడిపోయిన నిజాన్ని వెలికి తీస్తేనే కదా ఆయన నన్ను కాకుండా మరో ఆడదానిని నమ్మగలిగేది. పైగా మీ అమ్మగారిని ఇలా ద్వేషించటం నాకు నచ్చటం లేదు. నువ్వు న్యూయార్క్ వెళ్తున్నావు అంతే, వెళ్ళి పార్థు గారితో చెప్పేసిరా, రేపే కదా నీ ప్రయాణం అని చెప్పటంతో ఆదిత్య నీరసంగా మొహం పెట్టి, సరే వదిన, but I'm happy for you అంటూ సైడ్ నుంచి హత్తుకుని కంగ్రాట్స్ చెప్పి పార్థు కోసం పార్థు రూమ్కి వెళ్ళాడు ఆదిత్య. ఆదిత్య వెళ్ళిపోయాక వరూధిని సంతోషంగా ఇంకా కడగని పార్థు ప్లేట్లోనే తను కూడా భోజనం చేసింది. ఇక పార్థు కోసం వెళ్ళిన ఆదిత్యకి పార్థు బాల్కనీలో నిలబడి ఆకాశం వైపు చూస్తూ ఉంటే, అన్నయ్య వదినని నిజంగానే యాక్సెప్ట్ చేశావా అని అడిగాడు అనుమానంగా. నీకెందుకు అదంతా, నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో అని పార్థు సీరియస్ అవ్వటంతో, లేదు అన్నయ్య, నువ్వు ఇంత త్వరగా మారావంటే నాకు నమ్మకం కలగటం లేదు. చెప్పు, నువ్వు నిజంగానే వదినని యాక్సెప్ట్ చేశావా, లేదంటే వదిన ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు ఆదిత్య.
పార్థు సైలెంట్గా ఉండటంతో ఆదిత్య అనుమానం బలపడుతూ, అంటే నువ్వు వదినని ఇష్టపడటం లేదా? తనని ఫూల్ చేస్తున్నావా? తన ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావా అని పార్థు కాలర్ లేని టీషర్ట్ పట్టుకొని గుంజుతూ ఉంటే పార్థు విసుగ్గా ఆదిత్యని వదిలించుకుని, లేదు, నేను నిజంగానే వరూధిని కావాలని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఏ ఆడపిల్ల నా జీవితంలో లేకుండా ఉంటే బాగుండు అనుకున్నాను. కానీ మొదటిసారి వరూధిని లేకపోతే చాలా లోన్లీగా అనిపించింది. ఈరోజు మొత్తం తను నాతో లేకుండా మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేస్తే తెలిసింది తను దూరంగా ఉంటే ఎంత బాధ కలుగుతుందో. అందుకే వరూధిని నా నుంచి దూరం వెళ్ళకూడదని, తనని శాశ్వతంగా నాతోనే ఉంచుకోవాలని అనుకుంటున్నాను. నీ డౌట్స్ తీరాయా? అసలు నువ్వెందుకు వచ్చావురా అని అడిగితే ఆదిత్య ఎంతో సంతోషంగా పార్థుని హత్తుకుని, I'm so happy for you అన్నయ్య. ఇప్పటికైనా తెలుసుకున్నావు పెళ్లి గురించి, పెళ్లి విలువ గురించి. ఇకపై నువ్వు సంతోషంగా ఉంటావని ఆశిస్తున్నాను అని గట్టిగా అరిచి చెప్పాడు. ఆదిత్య అరుపుకి పార్థు నవ్వుతూ, సరే సరే, ఇంతకీ ఇంత సడన్గా నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఇందుకోసమా అని అడిగితే, కాదు అన్నయ్య, నేను రేపు సాయంత్రం న్యూయార్క్ బయలుదేరుతున్నాను, అది చెప్పటానికి వచ్చాను అని అన్నాడు ఆదిత్య. ఎందుకు అని పార్థు అనుమానంగా ఆదిత్య వైపు చూశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.